అందుకే నేను చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఇష్మాయేలు గారిలో ఉన్న మంట మీకోసం, నా కోసం కాదా, నా కోసం కాదు, నాకు అక్కర్లేదు, కానీ మీకు కావాలి, మీ సంఘానికి కావాలి, మీ భక్తి గల జీవితానికి కావాలి. అది నా మంట, అది నా తపన. ఇది మీరు తెలుసుకోవాలి. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, సమాజంలో కుల వ్యవస్థలు ఉన్నట్టుగానే చర్చిలో కూడా కుల వ్యవస్థ వచ్చేసింది. చర్చి పాస్టర్లో కూడా, అరే ఆడు మన కులస్తుడే, వీడు మన కులస్తుడు కాదా, మీరెవరు ఆడికి సపోర్ట్ చేయకండి. ఎంత భ్రష్టత్వం అండి, ఎంత దరిద్రమైనటువంటి అంశం అండి. యేసు క్రీస్తు కుల సంఘాన్ని స్థాపించడానికి వచ్చాడా? కుల సంఘాల వైపు ఈనాటి క్రైస్తవ్యం మొగ్గు చూపిస్తుంది. అంటే క్రైస్తవ్యంలో భ్రష్టత్వం అనేటటువంటిది స్వార్థ ప్రయోజనాల కోసం వచ్చేసింది. ఐక్యత లేకుండా చేసి క్రైస్తవ్యానికి జరిగే మేజర్ మేలు ఏదైతే ఉందో ఆ మేలు జరగకుండా అడ్డుకుంటున్నాడు అపవాది. మనం అందరం ఒక్కటై ఉండి ఒకే ఒక గొంతుకు నినదిస్తే క్రైస్తవ్యానికి అద్భుతమైన మేలు జరుగుద్ది. ఈరోజు గమనించాలి, పాస్టర్ గారిని కొట్టారంటే నేను క్రైస్తవ నాయకుడిని అని చెప్పుకునే లీడర్ ఎవరు వస్తున్నారండి? పైగా కొట్టారంట, పడతారండి. ఎందుకు కొట్టరు? ఆడు మంచోడు కదండి. మంచోడో మంచోడు కాదో, కానీ పాస్టర్ గారి మీద దాడి జరిగింది. ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, జరగడానికి కారణం ఏంటి తెలుసుకోవలసిన బాధ్యత నాయకుణ్ణి అని చెప్పుకునేవాడికి ఉండాలి. ఎవడో తోకగాడొకడో ఏదో చెప్పాడని చెప్పి ఆ పాస్టర్ గారి మీద చెడ్డోడు అనే ముద్రేసి ఆ సేవకుడికి ఆ పరిచర్యకి దూరంగా ఉండడం నాయకత్వపు లక్షణాలు కాదు. మీరు అంగీకరిస్తానంటే మీ ఇష్టం, అది మేము మార్చలేం. కానీ లోకమంతా పాపాత్మురాల్ని చెడ్డదని రాళ్ళేసి కొడతా ఉంటే నేను ప్రకటించి యేసు ప్రభు ఒక్కడే ఆమెను అర్థం చేసుకుని ఆమె మీద రాయి పడకుండా కాపాడిన గొప్ప నాయకుడు నేను ప్రకటించే యేసు ప్రభు. ఒకవేళ సేవకుడు అజ్ఞానంగానో అవివేకంతోనో ఒకవేళ తప్పు చేసి ఉండొచ్చు, కానీ నాయకుడు అనేవాడు తండ్రిలాగా కాపాడే, తప్పు చేస్తే లోపలికి తీసుకెళ్లి బుద్ధి చెప్పి వాడి చుట్టూ కంచెగా ఉండాలి. నేనున్నాను, ఎవడొస్తాడు రండి అని చెప్పి. ఈరోజు అటువంటి నాయకత్వం APCPA మీకు ఇవ్వాలనుకుంటుంది.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఏ ఒక్క వీడియోని మిస్ కాకుండా చూడాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.